Dictionary. At dictionary. Precision ఖచ్చితత లేదా సూక్ష్మత అనే అర్థం ఈ పదానికి ఉంటుంది. ఇది సాధారణంగా కొలవడంలో, పనిలో, ఆలోచనలో లేదా భాషలో నిర్దిష్టత మరియు తార్కిక స్పష్టతకు సూచనగా ఉపయోగించబడుతుంది. ఒక పనిని తేడా లేకుండా అత్యంత జాగ్రత్తగా చేయగలిగినప్పుడు దానికి "precision" ఉందని అంటారు. ఉదాహరణకు, శాస్త్ర పరిశోధనలలో గణనలలో చిన్న తప్పు కూడా ఫలితాలను ప్రభావితం చేస్తుంది, కాబట్టి అక్కడ precision చాలా ముఖ్యం. ఇది గణిత, ఇంజనీరింగ్, వైద్య శాస్త్రం వంటి రంగాల్లో ఎక్కువగా ప్రాధాన్యం కలిగి ఉంటుంది.
Let's understand English definition of precision. Precision refers to the quality of being exact, accurate, and careful in detail. It involves doing something with a high level of exactness and correctness, without errors or deviations. It is especially important in fields that require careful measurements, calculations, or clear communication. Thanks for watching.